పద్యంబన ఘన తిక్కన పద్యంబన వేమయోగి, పద్యంబన ఘన తిక్కన పద్యంబన వేమయోగి పాల్కురి కనరే. పద్యంబన మన పోతన పద్యంబన భట్టుమూర్తి పదములు చంద్రా. భావం: చంద్ర, పద్యం అంటే తిక్కన సోమయాజి, పద్యం అంటే వేమన యోగి, పద్యం అంటే పాల్కురికి సోమనాథుడు, పద్యం అంటే మన బమ్మెర పోతన, పద్యం అంటే భట్టుమూర్తి పదబంధాలు.
రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ.
హరి హరి గోవింద బోల్ రే మనవా, హరి హరి గోవింద బోల్. హరి హరి గోవింద బోల్ రే మనవా, హరి హరి గోవింద బోల్. మురళి మనోహర్ కిషన్ కన్హయ్యా, మురళి మనోహర్ కిషన్ కన్హయ్యా, బన్సి బజయ్యా తూ బోల్ రే మనవా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.